హలో అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ముల్లంగి పచ్చడి. కావాల్సిన ముల్లంగి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, టమాటాలు కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని పెనం హీట్ చేసుకున్నాక మనం ముందుగా కట్ చేసుకున్న ముల్లంగి ముక్కల్ని వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లో చక్కగా వేయించుకున్నాక అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి చక్కగా వేయించుకోవాలి. ముల్లంగి ముక్కలు కాస్త పచ్చివాసన పోయాక అందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలండి. పసుపు వేసుకొని కాస్త కలుపుకోవాలి. ముల్లంగి వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. ముఖ్యంగా శరీరంలోని వేడిని తగ్గిస్తుంది, ఇంకా ఎముకల బలాన్ని కూడా పెంచుతుంది. ఇప్పుడు ఇందులోనే మనం ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత అదే కడాయిలో పచ్చిమిర్చి ఒక పది వేసుకొని అందులో కరివేపాకు కూడా వేసుకొని చక్కగా వేయించుకోవాలి. తర్వాత అదే కడాయిలో రెండు పెద్ద సైజ్ టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకోవాలి. అందులో కాస్త చింతపండు వేసుకొని దోరగా వేయించుకోవాలండి. ఇప్పుడు వేయించుకున్నవన్నీ మనం మిక్సీ జార్లో తీసుకోవాలి. ఇందులోనే టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకొని వెల్లుల్లి కూడా వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని మనం పోపు వేసుకుందాం. చిన్న కడాయి పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక అందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. ఇప్పుడు జీలకర్ర వేగాక ఇందులో మూడు లేదా నాలుగు ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా బాగా వేగాక ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు కరివేపాకు కూడా వేసుకున్నాక చిటికెడు ఇంగువ కూడా వేసుకోవాలండి. చక్కగా డైజెషన్ అవుతుంది. ఒకసారి కలుపుకోవాలి. ఈ కలుపుకున్న పోపుని మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న radish చట్నీలో వేసుకొని కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ముల్లంగి పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. Thank you.